కాబట్టి ముందు దాన్ని ప్రయత్నం చేయండి. ఒక్క నియమాన్న పాటించండి, లేకపోతే నారాయణ మంత్రంతో వంట వండుకోండి. తర్వాత నియమాల తర్వాత తర్వాత చూద్దాం ఏమ్మా. ఓకే తల్లి, నెక్స్ట్ ధ్యానం చేద్దాం అమ్మా. ఇప్పుడు వరకు చేసిందంతా బయట ఉన్న స్వామికి చేసాం. ఇప్పుడు ఆ స్వామిని ఏం చేస్తామంటే మన మనసులోకి మనలోకి ప్రవేశింప చేసుకొని ఆయన అంతర్ముఖంగా దర్శనం చేసుకుందాం. ఇది ఇప్పుడు చేస్తున్న పూజకి వంద రెట్లు కానీ వెయ్యి రెట్లు కానీ మీరు చేసిన దాన్ని బట్టి ఫలితం వస్తుంది. కాబట్టి ముందు మీరు ఏం చేయాలంటే ఒక్కొక్కరు టచ్ అవ్వకండి, మధ్యలో ఖాళీ వదిలేయండి అమ్మా, స్వామివారు వస్తారు అలాగా. కొత్త వాళ్ళందరికీ చెప్పండి అమ్మా, భైరవి ముద్ర, భైరవి ముద్ర, భైరవి ముద్ర తీసుకోండి. భైరవి ముద్ర తెలుసమ్మా? ఆ పక్క వాళ్ళు చెప్పండి అమ్మా, కొత్త వాళ్ళందరికీ చెప్పండి అమ్మ. తెలియని మనలో ఆ భగవంతుడు పోసిన దివ్యశక్తి బయటకు పోకుండా అన్ని కణాలు మోసిన కుండ కుండలాగా మన శరీరం తయారవుద్ది. అప్పుడు ఆయన పోసిన దివ్యశక్తి మనలో ఇమిడి మనకు ఒక విధమైన వైబ్రేషన్ కానీ, భగవద్ దర్శనం కానీ, లేకపోతే ఒక విధమైన వెలుగు కానీ, ఒక వేరే వేరే రూపాల్లో కానీ స్వామివారు కనిపిస్తారు. కాబట్టి ఇది జాగ్రత్తగా శ్రద్ధగా చేయండి, అప్పుడు మీకు అన్ని అర్థమవుతాయి. ఓకే తల్లి, ఓంకారం చెప్తానమ్మా తొమ్మిది సార్లు నాతో పాటు చెప్పండి.